నాగర్ కర్నూలు జిల్లా ఉరుకొండపేటలో దారుణం చోటు చేసుకుంది. ఇక ఓ మహిళపై దుండగులు అత్యాచారం చేశారు. ఈ ఘటనపై జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి స్పందించారు. అత్యాచార ఘటన దురదృష్టకరమని, నిందితులను కఠినంగా శిక్షించాలని అన్నారు. ఇక 25 సంవత్సరాలలోపు యువకులు అత్యాచారానికి పాల్పడ్డారని ఆయన తెలిపారు. ఇక యువకులు గంజాయి తాగడం వల్ల ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయని ఎమ్మెల్యే పేర్కొన్నారు. గంజాయి అమ్ముతున్నట్లు ఎక్కడైనా తెలిస్తే పోలీసులకు పక్కా సమాచారం ఇవ్వాలని ఈ సందర్భంగా ఆయన సూచించారు. బాధితురాలికి అండగా ఉంటామని ఎమ్మెల్యే తెలియజేశారు.
దుర్ఘటన జరగగానే పోలీస్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో దాదాపు 8 మంది అని చెప్పడం జరుగుతుంది. ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఆ మహిళ వాళ్ళు మాకు ఒక్కటే విజ్ఞప్తి, వాళ్ళ పేర్లు కానీ వాళ్ళ గురించి మాట్లాడొద్దని రిక్వెస్ట్ చేశాము. ఎందుకంటే మన ఇంట్లో కూడా ఎవరికైనా జరిగినా కానీ మనకు తెలుసు ఆ బాధ ఎంత ఉంటుందని చెప్పేసి. కాబట్టి వాళ్ళ గురించి పేర్లు నేను తీసుకోను. జరిగింది మాత్రము మంచిది కాదు. ఇంత మంచి పెద్ద ఆలయం దగ్గర, అది కూడా ఆలయం నుంచి 500-600 మీటర్ల దూరంలో కొంతమంది.